బిజినెస్ స్టార్ట్ చేశాక ఫస్ట్ టైం మీ ఆర్డర్ నేను చెయ్యను అని కస్టమర్‌కి చెప్పానండి. చాలా బాధ అనిపించింది. అది కూడా ఒకే రోజు ఇద్దరు కస్టమర్స్‌కి చెప్పాను. ఆల్మోస్ట్ నైట్ నైన్ నుండి మిడ్‌నైట్ ట్వెల్వ్ వరకు చాట్ చేస్తూనే ఉన్నాను. కస్టమైజేషన్ కావాలి అని శారీస్ పిక్స్ అయితే షేర్ చేశారు నాతోటి. బ్రైడ్ కోసం అన్నారు. మా క్యాటలాగ్ లింక్ అండ్ అలాగే more than three hundred images bridal బ్యాంగిల్స్‌వి share చేశానండి. అవేవి నచ్చలేదు. కొత్తగా కావాలి, డిఫరెంట్‌గా కావాలి అన్నారు. సరే అని వాళ్ళనే సెలెక్ట్ చేసి డిజైన్ డిజైన్ ఇమేజ్ పంపించమని అడిగాను. వాళ్ళేమో మాకు టైం లేదు, ఫుల్ బిజీ, మీరే సెలెక్ట్ చేసి చేసేయండి అని చెప్పారు. నేను చేసినవి మీకు నచ్చలేదు కదండీ! మోడల్స్ మీకు నచ్చినవి చెప్పండి, అలానే చేస్తాను అన్నాను. ఫోర్, ఫైవ్ షేప్స్ స్టోన్స్ చెప్పి అవి రాకుండా చేయండి, పెద్దవి వద్దు అని చెప్పారు. వన్ వీక్‌లో చేసి పెట్టండి, నేనొచ్చి మనీ పే చేసి తీసుకుంటాను అన్నారు. అలా కుదరదండి. డిజైన్ సెలెక్ట్ చేసి అట్‌లీస్ట్ ముప్పై శాతం అమౌంట్ అయినా పే చేస్తేనే మేకింగ్ స్టా స్టార్ట్ చేస్తాను అని చెప్పాను. ఇలానే చాలాసేపు ఏదేదో చెప్తున్నారు. బట్ ఆహ్, డిజైన్ పలానా కావాలి అని మోడల్ అయితే ఏం షేర్ చేయలేదండి. అట్‌లీస్ట్ వాళ్ళకి ఎలా కావాలి అనేది కూడా క్లియర్‌గా ఏం చెప్పడం లేదు. కనీసం నేను సెండ్ చేసిన ఇమేజెస్ కూడా చూడలేదు. ఆహ్, అండ్ క్యాటలాగ్‌ని కూడా కంప్లీట్ బ్యాంగిల్స్ ఉన్నవి ఏం చూడలేదు అని అర్థమైంది. ప్రాపర్ డీటెయిల్స్ లేకుండా మీ ఆర్డర్ చేయడం కుదరదు. వేరెక్కడైనా మీకు నచ్చిన చోట కస్టమైజ్ చేయించుకోండి అని చెప్పానండి. మీ దగ్గర ప్రైజెస్ చీప్ అని తెలిసి వచ్చాము. బట్ ప్రైజెసే కాదు, మీరు కూడా అలానే ఉన్నారు అని అన్నారు. ఆ మాటకి ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు. చాలా బాధనిపించింది. కస్టమర్స్ ఇలా కూడా ఉంటారా అనిపించింది. అలా ఎలా చీప్ అనేస్తారో నాకు అర్థం కాలేదండి. ఈ బిజినెస్‌కి ప్యాషన్‌తో అయితే వచ్చాను. డబ్బుల కోసం కాదు. అందుకే అందరికంటే మా దగ్గర తక్కువ ప్రైజెస్‌లో బెస్ట్ క్వాలిటీ ప్రొడక్ట్స్ దొరుకుతాయి. ఇవే మాటలు పెద్ద పెద్ద పేజెస్ దగ్గర మాట్లాడితే వాళ్ళ రియాక్షన్ వేరేలా ఉంటుంది. మనలాంటి చిన్న పేజెస్ వాళ్ళు ఓపికగా ఆన్సర్ చేస్తారు అని ఇలా ఎలా పడితే అలా మాట్లాడే ధైర్యం చేస్తారో ఏంటో అనిపించింది. నిజంగా అండి, కస్టమర్ స్టోరీస్ నేను ఎప్పుడూ షేర్ చేయలేదు. కానీ ఇది షేర్ చేయాలి అనిపించింది. అందుకే చెప్తున్నాను. స్మా స్మాల్ బిజినెస్ చేసే వాళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండదనుకుంటారో ఏంటో! ఇలాంటి తిక్క తిక్క కస్టమర్స్ చాలానే ఉన్నారండి బయట. బిజినెస్ చేసేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. And thanks for watching and thanks for supporting.